ఒక్క దేవుడు దిగివస్తే తప్ప తనను అధ్యక్ష ఎన్నికల నుంచి ఎవరూ తప్పించలేరని అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ వెల్లడించారు. డొనాల్డ్ ట్రంప్తో జరిగిన చర్చలో తాను తేలిపోవడం ఒక విషాద ఎపిసోడ్గా అభివర్ణించారు. డెమోక్రటిక్ పార్టీ నామినీ తానేనని, పోటీ నుంచి వైదొలగడం లేదని పునరుద్ఘాటించారు. తుది వరకు పోరాడతానని, నవంబర్ ఐదున జరిగే ఎన్నికల్లో గెలుస్తానని ఒక ప్రైవేట్ ఛానల్ ఇంటర్వ్యూలో ధీమా వ్యక్తం చేశారు. ట్రంప్తో చర్చ జరిగినప్పుడు అలసిపోయానని, అనారోగ్యంతో ఉన్నానని చెప్పారు. ఆ సమయంలో వైద్యులు కూడా తమ వెంట ఉన్నారని బైడెన్ వివరించారు. అప్పుడు విపరీతమైన జలుబు చేసినట్లు వివరణ ఇచ్చారు. ట్రంప్ పచ్చి అబద్ధాల కోరు అని, ఆ చర్చల్లో ఇరవై ఎనిమిది సార్లు అబద్ధాలను చెప్పారని బైడెన్ ఆరోపించారు. ప్రతిసారి తాను అనేక పరీక్షలను ఎదుర్కొని వాటిలో పాస్ అవుతూ వచ్చానని తెలిపారు. తన వయస్సు గురించి పదే పదే అవమానిస్తున్నారని ఆయన మండిపడ్డారు. కోటిన్నర ఉద్యోగాలు కల్పించిన తాను మరీ ముసలివాడినేమీ కాదని ఎనభై ఒకేళ్ల బైడెన్ చెప్పారు. రెండు కోట్ల పది లక్షల మంది అమెరికన్లకు అఫోర్డబుల్ కేర్ యాక్ట్ కింద ఆరోగ్య బీమా కల్పించానని గుర్తు చేశారు. తనకంటే అధ్యక్ష పదవికి అర్హులు ఎవరూ లేరని బైడెన్ తేల్చి చెప్పారు.